Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం సుధాకర్ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఆషాఢ మాసంలో మంచి ఆఫర్తో అయితే వచ్చాము. ఈ రోజు వచ్చేసి అన్ని సెమీ గద్వాల్ శారీస్ అండ్ సెమీ పట్టు శారీస్ అయితే చూడబోతున్నామండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. మీరు ఈ వీడియోలో ఏ శారీ తీసుకున్నా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఇదిగోండి, ఇందులో చూడండి చాలా వెరైటీస్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. డిజైన్స్ ఉన్నాయో, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడా. అన్ని different different designs, different different colour combinations, different different borders. So మంచి శారీస్ అయితే చూపించబోతున్నామండి ఈ రోజు వీడియోలో. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. మనం ఇవన్నీ వచ్చేసి సుధాకర్ సిల్క్స్ చూస్తున్నామండి. ఫుల్ వీడియోలో అయితే ప్రతిసారి కూడా ఓపెన్ చేసి మనకు సుధాకర్ గారు డిజైన్స్ అవన్నీ కూడా చూపిస్తూ ఉంటారు. సో ఫుల్ వీడియో చూసి ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఇవన్నీ వచ్చేసి ఆషాఢం ఆఫర్స్ కింద ఉన్నాయండి.
మంచి బ్యూటిఫుల్ శారీస్ అని మీ ముందుకు వచ్చారండి. మంచి ఎక్స్క్లూజివ్ శారీస్, సెమీ కంచి పట్టు శారీస్ అండి. చాలా చాలా బాగుంటాయి. బెస్ట్ ఆఫర్లో తీసుకొచ్చారండి. మంచి శారీస్, ఈ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి శారీస్ ఉన్నాయి, చాలా చాలా బాగుంటాయి. సెమీ గద్వాల్లో డిఫరెంట్ ఐటమ్ ఉందండి. సెమీ గద్వాల్ పట్టు కూడా ఆ వెరైటీ, మళ్ళీ సెమీ కంచి ఐటమ్ అండి. చాలా బాగుంటాయి. ఆ శారీస్ ఎలా ఉన్నాయో మనం క్లియర్గా ఈ రోజు వీడియోలో చూసేస్తామండి. బెస్ట్ ఆఫర్ ఇస్తున్నామండి. ఆషాఢ మాసం సందర్భంగా మంచి ఆఫర్ ఇస్తున్నాం. ఈ ఆఫర్ మిస్ చేసుకోవద్దు, ఓకేనండి. ఫస్ట్ శారీ చూస్తున్నాం. ఇది సెమీ గద్వాల్ అండి. సూపర్ ఉంటుందండి శారీ అయితే. మంచి ఆరెంజ్ కలర్ కి black colour combination, middle part లో జరీ బుట్టి వస్తుంది with contrast black colour combination తో విత్ టెంపుల్ డిజైన్. శారీ అయితే చాలా బాగుంది ఫస్ట్ శారీ. ఇది పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వస్తుంది. బెస్ట్ ఆఫర్ అండి. ఇప్పుడు మనం చూసే కలెక్షన్ అంతా only one thousand five hundred rupees, పదిహేను వందల రూపాయలు ఈ బ్యూటిఫుల్ శారీస్ మనం చూస్తున్నాం. ఇందులో చెక్స్ ఉంటాయి, చెక్స్ బుట్టి ఉంటుంది, ఓన్లీ బుట్ట ఉంటుందండి. ఏ ఫ్యాబ్ ఏ డిజైన్ మీరు తీసుకోవచ్చు, ఓన్లీ పదిహేను వందల రూపాయలు. సరే చూడండి ఎంత బాగుంది చూడండి. చూడండి, only one thousand five hundred rupees. చూడండి ఎంత బాగుంది సార్. మంచి గోల్డ్ ఎల్లో, సెమీ గద్వాల్ చూస్తున్నాం, సెమీ కంచి చూస్తున్నాం అండి. ఈ కలెక్షన్ అయితే ఏ ఫ్యాబ్రిక్ మీరు తీసుకోవచ్చు. ఓన్లీ పదిహేను వందల రూపాయలు ఆఫర్ ప్రైస్ అండి. సరే చూడండి, ఇవి actually saree cost two thousand eight hundred rupees, two thousand nine hundred rupees sarees అండి. ఇవన్నీ ఐటమ్ మనం రిపీట్ మ్యానుఫ్యాక్చరింగ్ రావట్లేదు కాబట్టి ఈ డిజైన్స్ ఈ డిజైన్స్ ఆఫర్లో మనం ఇచ్చేస్తున్నాం పదిహేను వందల రూపాయలు అండి. సరే చూడండి ఎంత బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. మంచి లైట్ బేబీ పింక్, బేబీ పింక్కి snuff colour combination with temple design అండి. Mustard with maroon colour combination. మంచి బచ్చల పంటి కలర్, మెజెంటా కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. మంచి cream colour, cream with green colour combination. Baby pink with black colour. మంచి lemon yellow with pink colour combination. Orange with <clears throat> black colour. Orange అంటే కొంచెం మనకు రస్ట్ కలర్ షేడ్ వస్తుందండి. Black colour combination. Baby pink black colour with zari బుట్టి వస్తుంది. మంచి పీచ్ కలర్. చాలా బాగుంటాయండి సారీస్, గ్రాండ్గా ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్ వాడుకుని కూడా చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. Light weight fabric, soft cloth, light weight ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. Bottle green with red colour combination.
శారీస్ చూడండి ఎంత బాగున్నాయి. ఎక్స్క్లూజివ్ శారీస్ అండి. అన్ని శారీస్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఏ పీస్ ఆ పీస్ డిఫరెంట్గా ఉన్నాయండి. చూడండి, blue colour, maroon colour, maroon with bottle green. అన్ని సెమీ కంచి శారీస్ అండి. మనం చూసేదన్నీ సెమీ కంచి చూస్తున్నాం, అలాగే సెమీ గద్వాల్ చూస్తున్నాం అండి. టూ టూ ఐటమ్స్ చూస్తున్నాం. మీకు ఏ ఫ్యాబ్రిక్ నచ్చితే ఆ ఫ్యాబ్రిక్ తీసుకోండి. ఓన్లీ పదిహేను వందల రూపాయలు, best offer price, one thousand five hundred rupees. Beautiful sari అండి. మంచి orange colour, orange with black colour combination. చూడండి ఎంత బాగుంది చీర. ఓన్లీ పదిహేను వందల రూపాయలు. ఇది కలనేత కలర్ అండి, డబల్ షేడ్, కొత్త కలర్ ఇది. కలర్ అయితే చెప్పనీకి కొంచెం కష్టంగా ఉంది. అటు గ్రే కలర్ కాదు, అటు క్రీమ్ షేడ్ కాదు, డిఫరెంట్ షేడ్. సేమ్ డిజైన్లో టెంపుల్ డిజైన్లో మరొక కలర్ ఇది. మంచి రాణి పింక్ విత్ గ్రీన్ కలర్, మంచి magenta colour, magenta with snuff colour combination. Super ఉన్నాయండి ఈ సారీస్ అయితే. అచ్చం మనకు పట్టు చీరలాగా ఉంటుంది. మనం సారీ మనం వాడితే పట్టు చీర గ్రాండ్గా ఎంత ఉంటుందో, ఒక five six thousand rupees sari మనం పట్టు చీర వేర్ చేసినామండి, అంతటి గ్రాండ్గా ఉంటుందండి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమంటే లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ క్లాత్ అండి. ఇంక పెట్టుబడుల కంటే ఇంకా చెప్పనవసరం లేదండి, అంత చక్కగా ఉంటాయి సారీస్ అయితే పెట్టుబడులకి. మంచి baby pink with black colour, మంచి బ్రింజాల్ కలర్కి రామా గ్రీన్ కలర్. మీకు నచ్చిన కలర్ కాంబినేషను, నచ్చిన డిజైను శారీ ఇలా ఓపెన్ చేసినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి చక్కగా. స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్గా ఉంటుంది. డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేస్తే సేమ్ ఆఫర్ ప్రైస్ మనం ఇవ్వగలుగుతామండి, పదిహేను వందల రూపాయలు ఓన్లీ.
మంచి red colour, red with Rama blue colour, grey colour, lemon yellow with royal blue, మంచి పెసర గ్రీన్ అండి సారీ అయితే, పెసర green with maroon colour combination. Sari మొత్తం బుట్ట వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. మంచి బచ్చల పండు colour with bottle green, bottle green with red colour. ఇది నచ్చని వాళ్ళే ఉంటారండి, అంత బాగుంటుంది గ్రీన్ గ్రీన్ అయితే. సరే చూడండి ఎంత బాగుందో, మంచి క్రీమ్ కలర్, చక్కటి కలర్ అండి, మంచి క్లాసీగా డిగ్నిఫైడ్గా ఉండే colour grey colour, maroon with bottle green. చాలా బాగున్నాయి కదండి డిజైన్స్ చూస్తుంటే. చూడండి ఎంత బాగుందో, maroon with blue with maroon colour combination. Only పదిహేను వందల రూపాయలు అండి offer price, best offer price అండి, only one thousand five hundred rupees అండి. మంచి ఎక్స్క్లూజివ్ శారీస్, మంచి డోలా సిల్క్ అండి, మంచి ప్యూర్ క్వాలిటీ, బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నానండి. శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయి. శారీ చూడండి, లైట్ వెయిట్, మంచి సాఫ్ట్ క్లాత్, చాలా బాగుంటుంది. మిడిల్ పార్ట్ లో గోల్డ్ జరితోటి జరి బుట్టీస్ వస్తుంది విత్ కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్, ఇది బ్లౌజ్ పీస్. చాలా బాగుంది అండి శారీ అయితే, ఎక్స్క్లూజివ్ శారీ అండి. Best offer price one thousand five hundred rupees అండి, ఆఫర్ ప్రైస్ అండి. ఇంకా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, జార్జెట్ ఉన్నాయి, షిఫాన్స్ ఉన్నవి, ఇట్లా డోలా ఉన్నవి, అన్ని ఫ్యాబ్రిక్స్ కలిపి చూపిస్తాను. మీరు ఏ ఫ్యాబ్రిక్ అని తీసుకోవచ్చు, మీ చాయిస్. ఓన్లీ పదిహేను వందల రూపాయలు. బెనారసి కడ్డీ జార్జెట్ ఇది. సరే చూడండి ఎంత బాగుందో, Red with bottle green. మంచి డోలా సిల్క్, బ్యూటిఫుల్ శారీస్ అండి. సరే చూడండి ఎంత బాగుందో. Maroon colour combination, soft cloth, light weight ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది చినియా పట్టు అండి క్లాత్. కాస్ట్లీ శారీస్ అండి ఇవన్నీ, మంచి కాస్ట్లీ శారీస్ ఆఫర్లో ఇచ్చేస్తున్నాం. ఓన్లీ పదిహేను వందల రూపాయలు అండి, one thousand five hundred rupees. Chiniya పట్టు, గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్, కడ్డీ జార్జెట్, బెనారసి కడ్డీ జార్జెట్. సరే చూడండి, ఆనంద blue with pink colour combination, మంచి బ్రింజాల్ కలర్, బ్రింజాల్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్, జార్జెట్లో self colour combination, maroon colour, Chiniya పట్టు. బ్యూటిఫుల్ సారీ అండి. Four thousand five hundred rupees saris అండి ఇవైతే. బట్ ఐటమ్ లేదు కాబట్టి సింగిల్ సింగిల్ శారీస్ ఉన్నాయి, మనం ఆఫర్లో ఇచ్చేస్తున్నామండి. మెరూన్ కలర్స్ శారీ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. Tomato red with green colour combination, ఆనంద blue with pink colour.
ఇది చినియా సిల్క్ అండి క్లాత్, మంచి ఇంగ్లీష్ కలర్, లైట్ షేడ్ వస్తుంది. ఇది georgette chiffon, self colour combination, Banaras sari. ఇది మంచి ఆర్గంజా అండి, ఆర్గంజా సిల్క్ ప్యూర్ క్వాలిటీ అండి. ఇది సింగిల్ పీస్, కలర్స్ అయితే లేవు ఇందులో, సింగిల్ పీస్ శారీ చూడండి. ఇది బ్లౌజ్ పీస్, సూపర్ ఉందండి చీర. వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మన బ్యూటిఫుల్ కలెక్షన్ చూసాం కాబట్టి చాలా బాగున్నాయి కదండి. డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్, డిఫరెంట్ డిజైన్స్ చూసాం కదా. మరి కొన్ని డిజైన్స్ ఉన్నాయండి, అది ప్రైస్ వేరియేషన్ ఉంది. ఆ ప్రైస్ ఎలా ఉందో, బెస్ట్ ఆఫర్ ప్రైస్ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ ఐటమ్ చూద్దాం. సూపర్ శారీ అండి, బెనారస్లో మంచి కాస్ట్లీ శారీస్ అండి ఇవన్నీ. చూడండి ఎంత బాగుందో చీర. కచ్ వర్క్ వస్తుందండి. Sari blue colour with maroon colour combination వస్తుంది, విత్ కచ్ వర్క్ బార్డర్. చాలా చాలా బాగుందండి. ఓన్లీ వన్ థౌజండ్ రూపీస్ అండి. ఇప్పుడు మనం చూసే కలెక్షన్ అంతా ఓన్లీ వెయ్యి రూపాయలు ఆఫర్లు ఇస్తున్నాం. కలర్ చార్ట్ ఉండవండి, దయచేసి. సింగిల్ శారీస్ ఉంటాయి అన్నీ, సింగిల్ టూ పీసెస్ అట్లా ఉంటాయి, కలర్ చార్ట్ అయితే ఉండవు. ఇప్పుడు మనం చూసిన కలెక్షన్ వరకు ఆఫర్లో ఉంటాయి saris. Only one thousand rupees అండి. ఇప్పుడు మనం చూసే కలెక్షన్ అంతా వన్ థౌజండ్ రూపీస్లో మనం చూస్తున్నాం. ఫ్యాన్సీ మంగళగిరి సిల్క్ ఇదండి, ఫ్యాన్సీ మంగళగిరి సిల్క్ సరే చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది సారీ. మంచి బెనారస్లు soft cloth with broad checks వస్తుంది, విత్ టెంపుల్ డిజైన్. ఇది వామ్ సిల్క్ అంటే బెనారస్లో different item with lengthy border, floral print, all over weaving work వస్తుంది. మంచి చినియా సిల్క్ అండి క్లాత్. ఇది లైట్ వెయిట్ ఉంటుంది సార్, అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. Yellow with pink colour combination sari చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. థౌజండ్ రూపీస్ అండి, ఓన్లీ వన్ థౌజండ్ రూపీస్.
మంచి చందేరి క్లాత్ హ్యాండ్లూమ్ శారీ ఇది. మంచి tomato red with blue colour combination. Saris అయితే సూపర్ ఉన్నాయండి చీరలు, మిస్ కావద్దండి. ఈ కలెక్షన్ చాలా బాగున్నవి. మంచి బెనారసీ శారీలు, క్రేప్ క్లాత్ అండి ఇది. వన్ థౌజండ్ రూపీస్ అండి. మనం బిఫోర్ చూసింది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ శారీస్లో చూసాము. ఇప్పుడు చూసే కలెక్షన్ ఓన్లీ వెయ్యి రూపాయలు. సిల్క్ కోటా అండి ఇది. శారీ చూడండి ఎంత బాగుంటుంది ఇది. మంచి గ్రే కలర్కి మునియా బార్డర్ లాగా వస్తుంది. మిడిల్ పార్ట్లో సిల్వర్ జరీతోటి బుట్టీసు. బ్లౌజ్ వచ్చేసరికి మంచి డిజైనర్ బ్లౌజ్ అండి. శారీ బ్లౌజ్ చూడండి, సింగిల్ పీస్ అండి. డిజిటల్ సిల్క్ ఇది క్లాత్. Lavender colour sari. ఆఫర్లో ఇచ్చిన శారీస్ అనేది మనం అయితే క్లియర్గా చూపిస్తామండి. ఎందుకంటే ఆఫర్లో అంటే ఏదో ఓల్డ్ స్టాక్ ఉంటుంది, డ్యామేజ్ ఉంటాయని చెప్పేసి అలా ఉంటాయండి. అలాంటి కాన్సెప్ట్ కానే కాదు, ఫ్రెష్ స్టాకే, కలర్స్ లేవు కాబట్టి ఆఫర్లో ఇస్తున్నాం. అందుకని క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాం. మీకు కూడా తెలుస్తుంటుందండి శారీస్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయి శారీస్ అనేది. చూడండి, ఎక్కడ ఏమాత్రం డిఫెక్ట్ ఉండవండి. డిఫెక్ట్ ఉన్నా సరే బై మిస్టేక్ ఏదన్నా మేము శారీ డిస్పాచ్ చేయం. ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకుంటే మొత్తం చెక్ చేసిన తర్వాతనే పంపిస్తాం శారీస్. మంచి బెనారసీ శారీ అండి, సాఫ్ట్ క్లాత్ శారీ చూడండి ఎంత బాగుందో. ఈ శారీకి బ్లౌజ్ పీస్ ఇది వస్తుంది, బాటిల్ గ్రీన్. మంచి soft cloth with Muniya border. చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉందండి చీర. ఇది warm silk with floral floral print, all over work వస్తుంది. ఇది ఫ్యాన్సీ మంగళగిరి సిల్క్ అండి. చూడండి ఎంత బాగుంది. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి, బ్లూ కలర్ ఒకటి, బాటిల్ గ్రీన్ ఒకటి ఉందండి.
డుబియానా సిల్క్ ఇది cloth, maroon colour, Banarasi crepe silk cloth ఇది. బెనారసీలు soft cloth, lemon yellow with red colour combination. Same దాంట్లో మరొక కలర్ ఉంది, ఆనంద blue with pink colour combination. Chanderi cloth ఉంది. మరొక టూ త్రీ శారీస్ ఉన్నాయండి, చూపిస్తాను. మంచి సాఫ్ట్ టిష్యూ సిల్క్ అండి విత్ ఫ్లోరల్ ప్రింట్, చాలా బాగుంది శారీ అయితే. చందేరిలో మంచి బ్యూటిఫుల్ శారీ అండి ఇది. పెట్టుబడులకైతే చాలా గ్రాండ్గా ఉంటుందండి శారీ. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, ఎంత ఫ్రెష్ శారీ చూడండి. సేమ్ దాంట్లో మరొక design, colour same design, colour same colour, design మటుకు చేంజ్ ఉందండి. బార్డర్లో అది మీనాకారి బార్డర్ వచ్చింది, ఇదేమో సిల్వర్ జరితోటి బంచెస్ లాగా వచ్చింది బార్డర్లో. కలర్ మటుకు సేమ్ కలర్. ఓకే అండి, చూస్తారు కదండి కలెక్షన్ చాలా బాగున్నాయి కదా. మంచి బ్యూటిఫుల్ కలెక్షన్, మంచి బెస్ట్ ఆఫర్ ఇస్తామండి ఆషాఢ మాసం సందర్భంగా. ఈ కలెక్షన్ నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది, సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా పంపిస్తాం. నియరెస్ట్ ఉన్న కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా సరే మీరు వీలు చూసుకొని మన స్టోర్కి తప్పకుండా విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ మీద ఇప్పుడు మనకు బెస్ట్ ఆఫర్ ఇస్తున్నామండి. ఫ్యాన్సీ శారీస్ దగ్గర నుంచి హ్యాండ్లూమ్ శారీస్, మంచి కంచి పట్టు శారీస్, గద్వాల్ పట్టు, అలాగే <clears throat> రోమెంగ పట్టు, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ మీద బెస్ట్ ఆఫర్ ఉందండి. నియరెస్ట్ అంటే స్టోర్కి తప్పకుండా విజిట్ చేసి మన బడ్జెట్ కలెక్షన్లో బ్యూటిఫుల్ శారీస్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నమస్తే అండి, మరొక బ్యూటిఫుల్ ఐటమ్ తోటి కలుస్తాం.